Dear students and parents, welcome to Dr TCS Career Guidance. IIT సిరీస్లో భాగంగా ఈరోజు వచ్చేసి మనం IIT Varanasi గురించి డిస్కస్ చేయబోతున్నాము. ఇది వచ్చేసి ఎక్కడుందో మీకు ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆ పరమశివుడు కొలువై ఉన్నటువంటి వారణాసిలో ఈ ఐఐటి ఉంది. మన ప్రధానమంత్రి గారు కూడా ఈ వారణాసి నుంచే ఎంపీగా పోటీ చేస్తారు అనమాట. కాబట్టి అటువంటి ప్రాముఖ్యత అది కూడా ఉందన్నమాట ఈ వారణాసి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఐఐటిలో ఏమేమి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ప్లేస్మెంట్ వివరాలు, ఫీజు ఎంత ఉంటుంది, JEE advanced last round cut off ఎంత, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, pros and cons of this IIT Varanasi అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి వీడియోని కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే జేఈ అడ్వాన్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, జేఈ అడ్వాన్స్ ర్యాంక్ వచ్చిన వాళ్ళందరికీ కూడా IIT Varanasi మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూస్తా అనుకుంటూ ప్రీవియస్గా మనం కొన్ని ఐఐటీస్ గురించి అయినా చెప్పాము. సో దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ఐఐటీస్ మొత్తం కంప్లీట్ చేశాము. సో ఇండోర్ కూడా చెప్పబోతున్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకి IIT Banaras Hindu university Varanasi గురించి డిస్కస్ చేయబోతున్నాం. మొత్తం మనకి 23 ఐఐటీస్ ఉన్నాయి. సో ఈ అన్ని ఐఐటీస్ గురించి చెప్తూ వస్తున్నాను. సో మీ అందరూ చూపిస్తున్న ఆదరణకు చాలా సంతోషం. అండ్ అదేవిధంగా ఏదైతే ఈ యొక్క JoSAA కౌన్సిలింగ్, సీసాప్ కౌన్సిలింగ్ సంబంధించినటువంటి గైడెన్స్ కావాలనుకున్నా, మీరు బ్యాకప్ ఎగ్జామ్స్ అనేది ఏ యూనివర్సిటీ ఎగ్జామ్స్ అనేది రాస్తూ ఉన్నా, ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఆ కట్ ఆఫ్స్ కావచ్చు, మీకు కాలేజీ సెలక్షన్లో ఉన్నటువంటి డౌట్స్ని క్లారిఫై చేయడం కోసము గత కొన్ని సంవత్సరాలుగా మనం మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ అందిస్తున్నాము. దీని ద్వారా మీకు మీ ఐఐటీలో కావచ్చు, ఎన్ఐటీలో కావచ్చు, త్రిబుల్ ఐటీలు కావచ్చు, అదేవిధంగా అదర్ యూనివర్సిటీలో మీ కౌన్సిలింగ్ టైంలో మీకు ఉన్నటువంటి డౌట్స్ని క్లారిఫై చేస్తూ ఈ కట్ ఆఫ్స్ ఆధారంగా మీకు ఎక్కడ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది, బ్రాంచెస్ పట్ల మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ వాటన్నిటిని క్లియర్ చేస్తూ ఎంతోమంది స్టూడెంట్స్కి మనం గత కొన్ని సంవత్సరాల గైడెన్స్ ఇస్తూ వాళ్ళు సక్సెస్ఫుల్గా హ్యాపీగా వాళ్ళకి నచ్చినటువంటి కాలేజీలో నచ్చినటువంటి బ్రాంచ్లో జాయిన్ అయ్యే విధంగా మన సలహాలు సూచనలు ఇస్తూ వస్తున్నాం అనమాట. మీకు కూడా ఆ గైడెన్స్ కావాలనుకున్నట్లయితే వాట్సాప్ నెంబర్ మెసేజ్ పెట్టచ్చు. ఇది కొంత పెయిడ్ మెంటర్షిప్ కాబట్టి కొంత ఆర్థికంగా పే చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రము మీరు ఇక్కడ సంప్రదించవచ్చు. మిగతా వాళ్ళు మన వీడియోస్ చూస్తున్నా కానీ మీకు అర్థమైపోతూ ఉంటుంది అనమాట. అదేవిధంగా students and parents, so skill test అనేది ఎందుకు ఏంటనేది దాదాపు ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉంటున్నాను నేను. ఎందుకంటే ఇది ముఖ్యంగా మన తెలుగు పేరెంట్స్ కొరకు, వాళ్ళ పిల్లల కొరకు అనమాట. ఎందుకంటే పిల్లలకి రేపు ఎటువంటి కెరీర్ సూటబుల్ అవుతూ ఉంది, మనం లక్షలు వేలు పెట్టి ఐఐటి ఫౌండేషన్ వేస్తూ ఉన్నాము, దానివల్ల ఆ స్కిల్స్ ఏమైనా ఇంప్రూవ్ అవుతున్నాయా లేదా, రేపు అతని యొక్క ఏదైతే స్టూడెంట్ పాప కావచ్చు బాబు కావచ్చు, వారికి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఏంటి, వాళ్ళ స్కిల్ ఎక్కడుంది, వాళ్ళ ఐక్యూ లెవెల్ ఎంత, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఎంత, వాళ్ళ న్యూమరికల్ ఎబిలిటీ ఎంత, వీళ్ళ సోషల్ పొజిషన్ ఏంటి, అదేవిధంగా రేపు వీళ్ళకి మనం ఐఐటి ఫౌండేషన్లో ఉంచినట్లయితే 8th class తర్వాత లేకపోతే 8th క్లాస్లో ఉంచినట్లయితే ఎంత స్కోర్ ఏ సబ్జెక్ట్లో చేయగలుగుతారు, 10th class తర్వాత ఏ బ్రాంచ్ ఏ గ్రూప్ బెటరు, ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ సూటబుల్ అవుతా ఉంది, ఐఐటి ఫౌండేషన్లో ఉంటే ఎంత పర్సంటేజ్ కొట్టగలరు వీళ్ళు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ మన స్కిల్ టెస్ట్ ఇది వచ్చేసి మనకి ఏఐ స్కిల్ టెస్ట్ అనమాట. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక 1 గంట సేపు నాకు మీరు టైం ఇచ్చినట్లయితే మీ పిల్లల గురించి నేను చెప్తాను అనమాట. ఇది నా హామీ. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఇక నా గురించి దాదాపు మీ అందరికీ తెలిసిందే. So professor of electrical engineering, నేను జేఎన్టీయూ హైదరాబాద్లో చదువుకున్నాను. అదేవిధంగా ఒక అడ్వాన్స్డ్ స్టడీస్ కెరియర్ కౌన్సిలర్గా కూడా కొన్ని సంవత్సరాలుగా వర్క్ చేస్తూ వచ్చాను అనమాట. దాదాపు నాకు 25 years experience ఉంది. నా గురించి గొప్పలు చెప్పడం కాదు, నేను ఏంటంటే ఇతను ఎవరు ఏంటి అనేది మీకు తెలియాలని ఉద్దేశంతోనే ఇది చెప్తున్నాను. ఇది మన ఛానల్ ఇచ్చేటువంటి రెండు సర్వీసెస్, రెండింటిలో ఏదో ఒకటి యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా మనం ఈ ఏదైతే ఉందో మనకు వారణాసి ఐఐటి గురించి డిస్కస్ చేస్తే, ఇక్కడ పెద్ద ఏషియాలోనే పెద్ద క్యాంపస్ అనమాట. ఇక్కడ ఎన్నో కాలేజెస్ ఉన్నాయి ఆ క్యాంపస్లో, అందిట్లో ఒకటి ఐఐటి. అర్థమైందా? ఐఐటి సపరేట్గా అంటూ లేదు. బనారస్ హిందూ యూనివర్సిటీ, ఈ యూనివర్సిటీలో ఐఐటి అనేది ఇక్కడ ఒక చిన్న క్యాంపస్ లాంటిది అనమాట. దాదాపు 313 ఎకరాల్లో ఉంది. ఓకేనా? 30,000 మంది స్టూడెంట్స్ ఉంటారు అనమాట. అన్ని కలుపుకొని దాదాపు 18,000 మంది హాస్టల్లోనే ఉంటారు అనమాట. ఇక్కడ చూశాను కదా, ఏషియాలోనే చాలా పెద్ద రెసిడెన్షియల్ యూనివర్సిటీ కింద దీనికి నేమ్ ఉంది. మనకి ఎయిర్పోర్ట్ నుంచి 32 కిలోమీటర్ల దూరంలో, రైల్వే స్టేషన్ నుంచి 11 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా ఈ దీనదయాల్ సో సంబంధించినటువంటి జంక్షన్ అయితే ఉందో 19 కిలోమీటర్స్ దూరంలో ఈ వారణాసి ఉంటుందన్నమాట. ఇక్కడ దాదాపు మనకి బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకా కొన్ని మనం కట్ ఆఫ్ చూస్తున్నప్పుడు కూడా ఏమైనా యాడ్ అయినవి చూద్దాము. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ మాత్రం పెద్ద చేంజ్ ఏం లేదు, 10th పొజిషన్లోనే ఉంది. సో ఇది ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ గురించి. బ్రాంచెస్ కూడా చాలా వెరైటీ బ్రాంచెస్ అనేవి ఉంటాయి. సెరామిక్, ఫార్మా ఇలాంటి బ్రాంచెస్ ఏ ఐఐటిలో లేవు, ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఈచ్ అండ్ ఎవ్రీ బ్రాంచ్ సంబంధించిన కట్ ఆఫ్ అనేది మనం చూసుకుంటూ వెళ్దాం. ఫస్ట్ వచ్చేసి మీకు చెప్పా కదా, ఈ సెరామిక్ అనేది ఎక్కడ ఉండదు అనమాట. సో ఇది కూడా బాగానే ఉంటుంది. కొంత అటువైపు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ మీరు బ్రాంచ్ ఎంచుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేది అక్కడ ఇవ్వడం అనేది జరిగింది. సెరామిక్ తర్వాత మనకి దాదాపు కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేది చూసుకోండి. మీ కేటగిరీ, అది మీ కేటగిరీ కట్ ఆఫ్ అనమాట. 6th round JoSAA cut off, ఇది ఆల్ ఇండియా ర్యాంక్స్ మీ అందరికీ తెలిసిందే. సివిల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ కూడా ఇవ్వడం అనేది జరిగింది, అది కూడా మీరు చూసుకోవచ్చు. సివిల్ ఇంజనీరింగ్ తర్వాత మనకి ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ అనమాట. సో ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ కూడా చాలా తక్కువ కాలేజీలో ఉంటుంది, ఇక్కడ ఉంది కాబట్టి ఇది కూడా చూసుకోండి. ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ తర్వాత సో మనకి వచ్చేసి కంప్యూటర్ సైన్స్ అనమాట. సో కంప్యూటర్ సైన్స్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ కూడా ఇక్కడ ఇచ్చడం జరిగింది. ఇంత పెద్దగా ఉంది లిస్ట్ అంటే సీట్స్ అనేది కొంత ఎక్కువగా ఉన్నట్టు. సో కట్ ఆఫ్ అనేది బాగానే ఉంది. ఇండోరు అదేవిధంగా వారణాసి కొంచెం అటు ఇటు అన్నట్టుగా చూస్తూ ఉంటారు అన్నమాట పేరెంట్స్ అందరూ కూడా. సో ఇది సిఎస్సి తర్వాత మనకు వచ్చేసి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి Cut off, closing ranks, final round, 6th round cut off చూసుకోవచ్చు. ఇక్కడ కేటగిరీ వైజ్గా మనం ఇవ్వటం అనేది జరిగింది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ తర్వాత మనకున్నటువంటిది ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అనమాట. ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అనేది ఐఐటిలో చాలా తక్కువగా ఉంటుంది. Computer science, AI, data science, ఎలక్ట్రికలే ఉంటుంది. ఈ మధ్య మన ఎలక్ట్రానిక్స్ కూడా పెడతా ఉన్నారు అనమాట. ఎలక్ట్రికల్ అన్నా ఎలక్ట్రానిక్స్ అన్నా దాదాపు అంతా ఒకటే ఉంటుంది సిలబస్, కొంచెం స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఇది ఎలక్ట్రానిక్స్ మీకు ప్యూర్లీ కావాలనుకున్నట్లయితే ఇక్కడ కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంజనీరింగ్ ఫిజిక్స్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేది ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. సో అది చూసుకోండి. ఇంజనీరింగ్ ఫిజిక్స్ తర్వాత సో మనకు వచ్చేసి ఇక్కడ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ ఉందన్నమాట. ఇది గత 4 సంవత్సరాల నుంచి వచ్చినటువంటి బ్రాంచ్, కంప్యూటర్ సైన్స్లోనే స్పెషలైజేషన్. ఇది ఎక్కువ ఐఐటీలలో, ఎన్ఐటీలలో మాత్రమే ఉంటుంది, బయట ఉండదు. ఎందుకంటే కొంత tough branch. But IIT range స్టూడెంట్కి టఫ్ కాదు, నార్మల్ స్టూడెంట్కి అయితే టఫ్ అనమాట. మంచి ప్లేస్మెంట్ వచ్చే బ్రాంచ్ కాబట్టి దీన్ని కూడా మీరు చూసుకోవచ్చు. దీని తర్వాత మనకి మెకానికల్ ఇంజనీరింగ్, ఈ బ్రాంచ్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, దీనికి ప్రత్యేకంగా కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు అనమాట. సో మెకానికల్ ఇంజనీరింగ్, సో కొంత సాఫ్ట్వేర్ కూడా నేర్చుకున్నా కానీ మీరు బాగానే ఉంటుంది దాని వైపు. సో మెటలర్జికల్ ఇంజనీరింగ్ అనేది కూడా మీకు తెలిసిందే. సో ఇది ఓన్లీ ఐఐటీలలో ఉండే బ్రాంచెస్, దానికి సంబంధించిన కట్ ఆఫ్ కూడా మీరు చూసుకోవచ్చు, మీ కేటగిరీ అండ్ మీ కట్ ఆఫ్. Next metallurgy తర్వాత సో బయోకెమికల్ ఇంజనీరింగ్, ఇది కొంత బయో ఇన్ఫర్మాటిక్స్ ఆ టైపుగా ఉంటుందన్నమాట. సో బయోకెమికల్ ఇంట్రెస్ట్గా ఉన్నా కానీ తీసుకోవచ్చు. కొన్ని గవర్నమెంట్ జాబ్స్ కూడా ఉంటాయి, కొంత ప్లేస్మెంట్స్ కొంచెం కష్టపడాలి. బయో ఇంజనీరింగ్ అనమాట, అది కొంత రీసెర్చ్ అంటే ఇది కొంత డెవలప్మెంట్లో ఉంటుందన్నమాట ఇది. సో బయో ఇంజనీరింగ్ సంబంధించినటువంటి కట్ ఆఫ్. మనకి సస్టైనబుల్ ఎనర్జీ అనేది వస్తుంది కాబట్టి కొంత బయో ఇంజనీరింగ్ కూడా కొంత ఫీచర్ అనేది కొంచెం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మెటీరియల్ సైన్స్ అండ్ టెక్నాలజీ అనమాట, దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ కూడా మీరు తీసుకోవచ్చు. ఎక్కువ మనకి ఇక్కడ 4 బ్రాంచెస్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ మైనింగ్ ఇంజనీరింగ్ అనమాట. సో మైనింగ్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ కూడా మీరు తీసుకోవచ్చు. కోల్ మైన్స్లో జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది మీరు గేట్ ద్వారా వెళ్ళినట్లయితే మైనింగ్ ఇంజనీరింగ్. మైనింగ్ తర్వాత మనకి ఫార్మాస్యూటికల్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ, దాదాపు ఈ బ్రాంచ్ అనేది ఎక్కడా లేదు. సో తెలుగు విద్యార్థులు అయితే తీసుకోవచ్చు, ఎందుకంటే మన హైదరాబాద్ వచ్చేసి ఫార్మా ఇండస్ట్రీకి చాలా ఫేమస్ కాబట్టి కొంత క్యాంపస్ ప్లేస్మెంట్స్కి అయితే ఇబ్బంది ఉండదు. ఫార్మా ఎవర్ గ్రీన్ ఫీల్డ్ కాబట్టి ఇటువైపు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ బ్రాంచ్ కట్ ఆఫ్ కూడా చూసుకోండి, ఈ బ్రాంచ్ కూడా తెలుసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆర్కిటెక్చర్, ఎవరైతే ఆర్కిటెక్చర్ రాశారో వాళ్ళకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనమాట. సో ఇవి స్టూడెంట్స్ మొత్తం కూడా మనకి వారణాసి ఐఐటిలో ఉన్నటువంటి బ్రాంచెస్ అనమాట, కట్ ఆఫ్. అదేవిధంగా ఇక్కడ మీరు ప్లేస్మెంట్స్ తీసుకున్నట్లయితే ఇది ఓవరాల్గా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్లేస్మెంట్ అనమాట. ప్లేస్మెంట్ స్టార్ట్ అయింది. సో దాదాపు 400 మంది స్టూడెంట్స్ మన ఐఐటీయే కాకుండా మిగతా వాటిల్లో కూడా వాళ్ళు అనేది అక్కడ ప్లేస్మెంట్ అనేది తీసుకున్నారు. కోటి రూపాయల ప్యాకేజ్ వరకు కూడా వచ్చింది. సో మనకి ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్స్ దాదాపు 259 ఉన్నాయి. 1,65,00,000 ప్యాకేజ్ కూడా స్టూడెంట్కి అనేది అదర్ ఫీల్డ్స్లో కూడా అక్కడ, ఓకేనా. ఇక మనం ప్యూర్లీ ఇంజనీరింగ్ గురించి మనం మాట్లాడినట్లయితే సో మనకి ఇక్కడ స్టాటిస్టిక్స్ తీసుకున్నట్లయితే దాదాపు 1500 మెంబర్స్ రిజిస్టర్ చేసుకుంటే 1169 మెంబర్స్ ఇక్కడ ప్లేస్ అయ్యారు. 77.99% ప్లేస్మెంట్ ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ కోర్ బ్రాంచెస్ ఉన్నాయి కదా, దానివల్ల కొంత ప్లేస్మెంట్ అనేది తగ్గవచ్చు. అదే హైయెస్ట్ ప్యాకేజ్ కనుక మనం తీసుకున్నట్లయితే 1,68,00,000 వచ్చింది. మనకి మీడియం ప్యాకేజ్ ఎక్కువ, హైయెస్ట్ ప్యాకేజ్ తర్వాత అసలు హైయెస్ట్ ప్యాకేజ్ చాలా తక్కువ మందికి వస్తుంది, దాన్ని మనం కన్సిడర్ చేయొద్దు. బట్ మీరు హైయెస్ట్ ప్యాకేజ్ వాళ్ళు అయితే కన్సిడర్ చేయండి. మనం ఎక్కువ కన్సిడర్ చేయాల్సింది మీడియం ప్యాకేజ్. యావరేజ్ ప్యాకేజ్ కూడా ఎక్కువ ఉంటుంది మనకి యావరేజ్, ఎందుకంటే కోటి రూపాయలు కూడా ఇక్కడ కలుస్తుంది కాబట్టి యావరేజ్ ప్యాకేజీని మనం ఎక్కువ కన్సిడర్ చేయొద్దు, హైయెస్ట్ ప్యాకేజ్ మనం కన్సిడర్ చేయొద్దు. మనకు కావాల్సింది medium package. Medium package 8 lakhs అంటే చాలా చాలా డీసెంట్ ప్యాకేజ్ అనమాట. మనకి కోటి రూపాయలతో పోల్చుకుంటే తక్కువ, కానీ అసలు 18 లక్షలు అంటే దాదాపు తీసుకోండి మీరు ఒక బీటెక్ గ్రాడ్యుయేట్కి. సో మంచిదే ప్యాకేజీ అనుకుంటున్నాను నేనైతే. మీరు సాటిస్ఫై కాకపోతే నేనేం చేయలేను. అదేవిధంగా బ్రాంచ్కి తగ్గట్టుగా ఇక్కడ మనం కట్ ఆఫ్ చూసుకుందాం. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ యావరేజ్ ప్యాకేజ్ ఎంత ఉంది. సో సెరామిక్ వచ్చేసి 17 lakhs ఉంది, కెమికల్ వచ్చేసి 19 lakhs ఉంది, ఓకేనమ్మా. అదేవిధంగా సివిల్ కూడా మీకు 15 ఉంది, సిఎస్సి 34 ఉంది, ఎలక్ట్రానిక్స్ 24 lakhs ఉంది, ఎలక్ట్రికల్ 24 ఉంది, సో ఎలక్ట్రానిక్స్ 27 అమ్మా, మెకానికల్ 19 lakhs ఉంది, మెటలర్జీ కూడా 14 lakhs ఉంది, మైనింగ్ 13 lakhs ఉంది, ఫార్మా ఉంది కదా, ఫార్మాసిటికల్ కూడా 16 lakhs ఉందన్నమాట. అంటే చూడండి ఇక్కడ ప్యాకేజ్ అనేది సో బాగానే ఉంది యావరేజ్ ప్యాకేజ్. నేను కొన్ని చూశాను మీకు చూడండి. సో ఓవరాల్గా మీకు 18 వస్తుంది అన్నమాట. కాబట్టి మీరు అక్కడ వెళ్ళి కష్టపడి చదివి మీరు దానికి క్వాలిఫై అయినట్లయితే మీకు బాగానే ఉంటుంది. కాలేజ్ ఫీజు కూడా మీకు దాదాపు సెమిస్టర్కి 1,36,000 ఉంటుంది. ఇందులో ఒక 10,000 నుంచి 15,000 తగ్గిపోద్ది అనమాట తర్వాత నుంచి మీకు. So every year every semester 1,36,000 including hostel mess charges మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇవి ఇక్కడ మనకు వస్తున్నటువంటి కంపెనీస్. సో దాదాపు అన్ని కంపెనీస్ కూడా ఇక్కడ వస్తున్నాయి, మీరు చూసుకోవచ్చు. ఆల్ కోర్ కంపెనీస్ అన్నీ కూడా ప్రీవియస్గా ఐఐటి వారణాసిని విజిట్ చేసినటువంటి కంపెనీస్ అనమాట. సో ఈ కంపెనీస్ అన్నీ కూడా సో చూసుకోండి, ప్రతి ఒక్క కంపెనీ ఉందన్నమాట. Core company, software company, government company, మీకు వచ్చేసి ఇవన్నీ ఉన్నాయి. సో మ్యాథ్ వర్క్స్ అంటే ఈసీ ట్రిపుల్ ఇస్రో చూసుకోవచ్చు. ఆ కంపెనీ ఈ కంపెనీ అన్ని కంపెనీస్ వస్తున్నాయి. మరి ఇక్కడ ప్రోస్ అండ్ కాన్స్ కనుక తీసుకున్నట్లయితే ప్లేస్మెంట్ అనేది కొంచెం పర్లేదు, బాగానే ఉంది. కోర్ బ్రాంచెస్ అయినప్పటికీ కూడా ఫ్యాకల్టీ కూడా చాలా బాగుంటారు, ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ. క్యాంపస్ కల్చర్ కొంచెం బాగుంటుంది, ఎందుకంటే అక్కడ అన్నీ ఉన్నాయి. అదే అడ్వాంటేజ్, అదే డిసడ్వాంటేజ్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కొంత ఓకే, లొకేషన్ అనేది కూడా కొంత డిఫరెంట్ అనమాట. వారణాసి అంటే మీ అందరికీ తెలిసిందే కదా, దాని గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అదొక మంచి టెంపుల్ ఉండేటువంటి లొకేషన్ కాబట్టి. నెక్స్ట్ అడ్మినిస్ట్రేషన్ అనేది ఇంకొంచెం ఇంప్రూవ్ కావాల్సి ఉంటుంది, ఎందుకంటే చాలా అక్కడ ఉన్నాయి కాబట్టి కొంచెం ప్రాబ్లం ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్ కూడా కొంచెం ఉన్నాయన్నమాట. సో పీర్ ఇది కూడా కొంత ఇబ్బందిగానే ఉంది.
ఇది ఏంటంటే కొంత టాప్ 7 అంటే టాప్ ఐఐటీస్తో పోల్చేటువంటి ఇంకా ఆ రేంజ్కి వెళ్ళలేదు, ఎందుకంటే మైనింగ్ మెటలర్జీ వీటి వల్ల కొంత ఇంకా బ్యాక్ అయిందనమాట. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్సెస్ ఇన్నోవేషన్ అనేది కొంత ఇంకా ఇంప్రూవ్ కావాలనేది కొంతమంది స్టూడెంట్స్ ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్ అనమాట. మరి ఈ వారణాసిలోనే మీకు కంప్యూటర్ సైన్స్లో రావాలన్నట్లయితే మీ టార్గెట్ స్కోర్ ఎంత ఉండాలంటే 194 మార్క్స్ మీకు అడ్వాన్స్లో కనుక మీరు తెచ్చుకున్నట్లయితే ఓపెన్ కేటగిరీలో మీకు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. 1489 అనేది last year cut off rank. 194, 231, 215 చూసుకోండి. కొంచెం లాస్ట్ ఇయర్ పేపర్ హార్డ్ ఉంది, ఈ 24లో అంతా ఏదో జరిగిపోయింది అది. సో 23 తీసుకున్నా కానీ కొంత డీసెంట్గానే ఉందన్నమాట. ఈ ఇయర్ కూడా మీకు 194 నుంచి ఆర్ 195 నుంచి మీరు దాదాపు 220 వరకు టార్గెట్ పెట్టుకుంటే ఇక్కడ మీకు కంప్యూటర్ సైన్స్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. లేదు ఏదో ఒక బ్రాంచ్ అయినా మాకు పర్లేదు అనుకున్నట్లయితే 14,000 వరకు వెళ్ళిందనమాట. 106 మార్కులు వచ్చినా మీకు ఇక్కడ సీట్ అనేది వచ్చిందన్నమాట. 106 నుంచి 120 వరకు మీరు పెట్టుకున్నా కానీ ఏదో ఒక బ్రాంచ్, లాస్ట్ బ్రాంచ్ అనేది ఈ ఐఐటిలో వచ్చే ఛాన్స్ అనేది క్లియర్ కట్గా మీకు కనపడుతుంది. కాబట్టి ఆ స్కోర్ అనేది మీరు చూసుకోండి. సో ఇది స్టూడెంట్ IIT Varanasi గురించి టోటల్గా ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచెస్, వాటి ప్లేస్మెంట్స్, వాటి యొక్క కట్ ఆఫ్, అదేవిధంగా సెమిస్టర్కి సంబంధించిన ఫీజెస్ వివరాలు, pros and cons of IIT Varanasi అనమాట. సో ఎవరైతే అడ్వాన్స్డ్ రాస్తున్నారో లేకపోతే ర్యాంక్ వచ్చిందో మీ అందరికి కూడా ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటూ, మీకు ఇంకా ఈ కౌన్సిలింగ్ గైడెన్స్కి సంబంధించినటువంటి సలహాలు సంప్రదింపు కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి మా మెంటర్షిప్ ప్రోగ్రామ్ తీసుకున్నట్లయితే JoSAA counselling, CSAB counselling, other universities అయితే ఉన్నాయో వాటి అన్నిటికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ గైడెన్స్ అనేది మన మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా ఇవ్వడం అనేది జరుగుతూ ఉందన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఐఐటితో మీ ముందుకు వస్తాను. మీరు రాస్తున్నటువంటి అన్ని ఎగ్జామ్స్లో మీరు సక్సెస్ కావాలని, మీరు అనుకున్నటువంటి కాలేజీలో మీకు సీట్ రావాలని ఆ మహాదేవుని ప్రార్థిస్తూ have a nice day, all the best for your bright future. Thank you for watching.